నమస్తే అండి. బీట్రూట్ చాలా మంచిది కదా ఆరోగ్యానికి, కానీ చాలామంది ఇష్టపడరండి ఇది. దీన్ని ఇట్లా చేస్తే కనుక కర్రీ చాలా బాగుంటుంది. ఒట్టి కూర కూడా తినేసేయచ్చు, అంత బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఫస్ట్ బీట్రూట్ని కడిగి పైన చెక్కు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలండి. ఇదిగోండి ఇట్లా ఈ సైజు ముక్కలు తరుక్కోవాలి. పెద్ద ముక్కలు అయితే అంత టేస్ట్ ఉండదు. శనగపప్పు ఒక గంట ముందు నానబెట్టి ఉంచుకోవాలండి. స్టవ్ వెలిగించి ఒక చిన్న కుక్కర్ పెట్టుకోండి, లేకపోతే గిన్నె అయినా సరే మీరు శనగపప్పు వేసుకోవాలి. అలాగే బీట్రూట్ ముక్కలు కూడా కుక్కర్లో వేసుకోవాలండి. దీనిలో తగినంత ఉప్పు వేసుకోవాలండి. దీనిలో కొద్దిగా నీరు పోసి కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్స్ రానివ్వాలి. రెండు విజిల్స్ వచ్చాయండి. ఈలోపు మనం ఉల్లిపాయ తరుక్కోవాలి. ఇదిగోండి ఉల్లిపాయలు ఇలా ఒక ఉల్లిపాయని చిన్న ముక్కలుగా తరగాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఒక three tablespoons oil three tablespoons వేయాలండి. తాలింపు దినుసులు శనగపప్పు తప్ప అన్నీ వేసాను. తాలింపు వేగింది కదా, ఈ ఉల్లిపాయ ముక్కలు వేసేయాలి. ఉల్లిపాయలు మూడొంతులు వేగాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. కొంచెం ధనియాల పొడి వేయాలి. అలాగే పసుపు కూడా వేయాలండి. ఇప్పుడు కుక్కరు వెయిట్ తీసేసి చూసారు కదా, ఇలా ఉడికినాయండి. నీరు కూడా ఎక్కువ ఏమి ఉండదు. దీనిలో పచ్చిమిర్చి పేస్ట్ వేయాలండి, ఇది మంచి టేస్ట్. ఇదంతా ఒకసారి కలిపి రెండు నిమిషాలు మగ్గనివ్వాలండి. దీనిలో లాస్ట్లో ఒక టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి వేసి ఒక్క నిమిషం మగ్గనివ్వాలండి, చాలా బాగుంటుంది. లాస్ట్లో కొద్దిగా గరం మసాలా జల్లి కొత్తిమీర వేసేయండి. ఎంత బాగుంటుందో, ఒట్టి కూరే తినేస్తారండి ఇది. చూసారండి శనగపప్పు కొబ్బరి మసాలాతో ఎంత టేస్టీగా ఉందో. ఇది కొద్దిగా వేడి తగ్గాక చక్కగా ఒట్టిదే తినేసేయచ్చండి. హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలకు కూడా బీట్రూట్ తినటం నేర్పండి. ఇలా చేసినట్టయితే అందరూ ఇష్టపడతారండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మరిన్ని ఈజీ రెసిపీల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. Thanks for watching అండి.